నమస్తే friends, welcome to Kisan machineries. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం సార్ అయితే మనకి చీరాల నుంచి రావడం జరిగింది. మన దగ్గర 6 and 40 combo drum model చూసి మిషన్ నచ్చి తీసుకెళ్తున్నారు. ఒకసారి సార్ మాటలను తెలుసుకుందాం. సార్ పేరు, ఎవరి నుంచి వచ్చారని చెప్పేసి, ఈ షాప్ అనేది ఎలా తెలుసు అని చెప్పేసి అడుగుదాం. సార్ నమస్తే అండి.
నా పేరు మురళీ చక్రవర్తి అండి.
Okay sir.
మేము యూట్యూబ్లో వీడియోస్ చూసి వచ్చాము.
Sir, okay sir.
Chirala నుంచి వచ్చాము. Chirala.
మీరు అసలు ఏంటి సార్ పర్పస్, ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేము మెడికల్ షాప్ బిజినెస్ ఉన్నది, ప్లస్ అగ్రికల్చర్ ఆర్గానిక్ రైస్ అవి పండిస్తుంటాం.
ఆర్గానిక్ రైస్
అవి ఆడించుకోవడానికి మన సొంతానికి తీసుకుంటాం, ఆడించుకోవడానికి తీసుకుంటాం.
ఓకే సార్, మీ సొంత ధాన్యాన్ని మీరు ఆడించుకోవడానికి తీసుకుంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, సార్ అయితే మన మిషన్స్ కోసం యూట్యూబ్లో వీడియోస్ చూసి తెలుసుకున్నారు. సార్ అయితే ఆర్గానిక్ ఫార్మర్ అనమాట. వాళ్ళ ధాన్యాన్ని వాళ్ళే రైస్ మిల్కి తీసుకెళ్ళకుండా ఇంటి దగ్గరే ధాన్యాన్ని బియ్యంగా మార్చుకునే ఆలోచనతో ఈ మిషన్ నచ్చి తీసుకుంటున్నారు. ఇందులో ఎలా ధాన్యం వేస్తే అలా బియ్యంగా వస్తాయి. అలాగే మనకి పిండి మిల్లులో తడి పొడి పిండిలను అన్ని విధాలుగా ఆడుకోవచ్చు. ఈరోజు ఇది మనం ఆర్టీసీ బస్ కింద దీన్ని ట్రాన్స్పోర్ట్ అయిపోతున్నాం. మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వారు సంప్రదించండి. జై కిసాన్, రాజమండ్రి.